అందరికీ నమస్కారం. ధనుర్మాసంలో వైష్ణవ ఆలయాల్లో ప్రతిరోజు తెల్లవారుజామున తిరుప్పావై నిర్వహిస్తారు. తిరుమల శ్రీవారి ఆలయంలో కూడా ధనుర్మాసం 30 రోజులు సుప్రభాత సేవకు బదులు తిరుప్పావై నిర్వహిస్తారు. ఈ సందర్భంగా అసలు తిరుప్పావై అంటే ఏమిటి, గోదాదేవి ఎవరు, 30 పాశురాల విశిష్టత ఏమిటి అనే అంశాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. తిరుప్పాయ్ అంటే గోదాదేవి జన్మించిన ఆండాళ్ భగవంతుణ్ణే భర్తగా భావించి ఆయన్ను చేరుకోవడానికి సంకల్పించిన వ్రతమే తిరుప్పావై. తిరు అంటే శ్రీ అని, పావై అంటే పాటలు లేదా వ్రతం అని అర్థం. గోదాదేవి 30 పాశురాలు రచించింది. మొదటి 5 పాశురాలలో ఉపోద్ఘాతం తిరుప్పావై ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేస్తాయి. చిత్తశుద్ధితో భగవంతుణ్ణి ప్రార్థిస్తే వానలు కురుస్తాయి, పంటలు బాగా పండుతాయి, దేశం సుభిక్షంగా ఉంటుందన్న విషయాన్ని తెలియజేస్తాయి. అలాగే ఈ మాసంలో శ్రీకృష్ణుని పూలతో పూజిస్తే పాపాలు నశిస్తాయని గోదాదేవి విన్నవిస్తుంది. గోదాదేవి రచించిన 30 పాశురాలలో రెండవ పాశురం యొక్క భావం. భూలోకంలోని గోకులంలో పుట్టిన భాగ్యవతులారా, మనం చేయబోయే వ్రతానికి ముఖ్యంగా ఆచరించవలసిన కృత్యములు వినండి. శ్రీమన్నారాయణుని పాదారవిందాలకు కీర్తిస్తాము. అతనితో కలిగిన విశ్లేష సమయాన ఇతరులమైన ఎట్టి భోగ్య విషయములను తలచము, పాలను త్రాగము, కన్నుల కాటుకను ఉంచము, నేతిని భుజింపము, సిగలో పూలను దాల్చము. అనగా శాస్త్ర విరుద్ధమైన ఎట్టి పనులు చేయము, ఒకరిపై చాడీలను చెప్పము. సత్పత్రదానం చేతము, సన్యాసులకును బ్రహ్మచారులకును సత్పత్రదానం చేస్తుము. ఇంకను ఉజ్జవించి మార్గములేవైనా ఉన్నా వాటిని తెలుసుకొని సంతోషముతో ఆచరించెదము. ఇట్లు ఈ ధనుర్మాస కాలమంతయు కొనసాగింతుము. ఇదియే మన వ్రతం. ఈ మాలికలో గోదాదేవి వ్రతమును చేయటానికి కొన్ని నియమాలను వివరిస్తుంది. శ్రీకృష్ణునికి అంకితం కావటమే ముఖ్యమైన నియమం. భక్తి లేనిదే వ్రతం చేసిన ఫలం దక్కదు. శ్రీకృష్ణునికి అంకితం కావటం అయిన అనుగ్రహం మాత్రమే కోరటం, ఇవే ముఖ్యం. ప్రత్యేకమైన విధులు నియమాలు అంటూ ఏమీ లేవు. శ్రీకృష్ణుని యందు ప్రీతితో ఏది చేస్తే అవే నియమాలు అంటుంది గోదాదేవి.